అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు, రైతులకు ఎంత మేర లబ్ధి చేకూరుతుంది, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఈ డబ్బులు అనేది వేస్తారు, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ అవుతుంది, అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి చివరి వరకు చూడండి, వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అలాగే తప్పకుండా మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఇంకా లైక్ చేయలేదు, దయచేసి ఇప్పుడే ఈ విధంగా లైక్ బటన్ ఉందండి. ఈ విధంగా ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఈ లైక్ బటన్ పైన క్లిక్ చేసి మీరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు పక్కనే లైక్ బటన్ పక్కనే షేర్ అని ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుందండి షేర్ అని. ఆ షేర్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నా, అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా వెంటనే కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వివరాలన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా తాజాగా చూసుకుంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. ఇక రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఐదో విడత డబ్బులను అయితే విడుదల చేస్తుందండి. అంటే రైతు భరోసా, పిఎం కిసాన్ రెండు కలిపి తాజాగా మనకు ఐదో విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఇంకా పడుతూ ఉన్నాయి డబ్బులు, ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పడలేదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు రైతులకు కూడా ఇంకా డబ్బులు అయితే పడలేదు, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మీకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు, ఖచ్చితంగా మీకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే తొందరగా డబ్బులు పడడం జరుగుతుంది. నేను ప్రతి వీడియోలోనూ కూడా ఈ విషయం గురించి అయితే చెప్తూనే ఉన్నాను, ఎందుకంటే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తే గుర్తుంటుందనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నానండి. ఖచ్చితంగా ఏ రైతు అయితే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో, అలాగే మీ యొక్క మీరందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రం తొందరగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. మిగిలిన వారికి డబ్బులు పడవండి అసలు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఇంకా మీరు ఎన్పిసిఐ లింక్ కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ మీ యొక్క అకౌంట్ ఏ బ్యాంకులో ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి మీరు ఈకేవైసీ మనకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి, డబ్బులు అయితే వెంటనే పడతాయి. ఇక ఈ రైతు భరోసా పిఎం కిసాన్ ఐదో విడత రెండు వేల రూపాయలతో పాటు మనకు గతంలో ఎవరైతే రైతులు లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ చెల్లించారో వారు మీరు ఎంత వడ్డీ అయితే చెల్లించారో ఆ వడ్డీ డబ్బులను తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సున్నా వడ్డీ రూపంలో అయితే రైతులకైతే తిరిగి మళ్ళీ ఇవ్వడం కూడా జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయండి, సున్నా వడ్డీ డబ్బులు కూడా. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మీరు సున్నా వడ్డీ కోసం దరఖాస్తు చేసుకుని సున్నా వడ్డీ కోసం ఎదురు చూస్తూ ఉంటే డబ్బులు అయితే పడతాయండి, మీరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ ఇంకా మీకు డబ్బులు పడలేదు, ఇక మాకు డబ్బులు పడతాయా పడవా, మేము అర్హుల లిస్టులో పేరుందండి, మాకు డబ్బులు వేస్తారా వేయరా అని కనుక మీకు డౌట్ కనుక ఉంటే మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేయండి. ఇది రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి అలాగే సున్నా వడ్డీకి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి సంబంధించి మనకు టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. అంటే మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించి మీరు ఫోన్ మాట్లాడాల్సిన అవసరం అయితే ఉండదు. మీరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటికి ఫోన్ చేయండి, లేకపోతే ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసినా కూడా వారు ఈ నెంబర్కి అయితే కలపడం జరుగుతుంది. కాబట్టి మీకు డబ్బులు పడవు, ఇంకా మేము లిస్ట్లో ఉన్నామండి, అర్హుల లిస్ట్లో మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, మేము అప్లై చేసుకున్నప్పుడు కూడా మాకు లిస్ట్లో పేరైతే వచ్చింది, కానీ ఇప్పుడు ఏంటంటే మాకు డబ్బులు అయితే పడలేదు అనే వారందరూ కూడా ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటికి నెంబర్కు ఫోన్ చేయండి, లేకపోతే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కి కూడా ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు అనమాట వివరాలు. అది కూడా చేత కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు డబ్బులు వస్తుందా రాదా, అసలు ఇంతకీ డబ్బులు పడిందా లేదా, ఒకవేళ పడితే ఏ బ్యాంకులో పడిందనే వివరాలన్నీ కూడా అక్కడ వారు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఈ రైతు భరోసా సున్నా వడ్డీ డబ్బులు ఇంకా పడని వారు ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా చేయండి. ఇక వెంటనే మీకు డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఈ డబ్బులు పడిన తర్వాత మీకు మరొక పథకానికి సంబంధించి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అంటే ఇన్పుట్ సబ్సిడీ మనకు దాదాపు యాభై లక్షల మంది పైచిలుకు రైతులకైతే డబ్బులు వేయాలని కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేయడానికి సీఎం గారు రెడీగా ఉన్నారు. ఇక ఈరోజు మనకు అన్నమయ్య జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విడుదల చేయాల్సి ఉంది, కానీ తగిన అనివార్య కారణాల వల్ల మనకు ఈ పథకాన్ని అయితే ఈరోజు వాయిదా వేసి రేపు సీఎం జగన్ గారు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలోనే ఈ కార్యక్రమాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. ఇప్పటికే ఈ కార్యక్రమం కూడా నాలుగైదు సార్లు వాయిదా పడింది. అంటే డిసెంబర్లోనే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు ఎట్టకేలకు ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అది కూడా మీకు దగ్గరలో అంటే మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మీరు అర్హత కనుక ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారండి.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వేసి అంతకుముందు మనకు రబీ సీజన్కి సంబంధించి ఎవరైతే పంటలు నష్టపోయారో వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే ఇప్పుడు తాజాగా మీచాంగ్ తుఫాన్ అయితే రావడం జరిగిందండి. ఇక మీచాంగ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాలని మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా పరిశీలించడం జరిగింది. ఇక ఈ పరిశీలనలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని లక్షల మంది రైతులైతే మనకు పంటలు నష్టపోయి నిరాశ్రయులైతే అయిపోవడం జరిగింది. అంటే వారు పెట్టుబడినటువంటి పెట్టుబడి, అప్పులు చేసి తెచ్చినటువంటి పెట్టుబడి అంతా కూడా వారికి వృధా అయిపోయింది. ఈ నేపథ్యంలో వారికి ఊరట కలిగించే విధంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నీకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి, వర్షాభావ పరిస్థితుల వర్షాభావ ప్రభావిత ప్రాంతాల్లో కూడా పర్యటించి మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా ఖచ్చితంగా రైతులు నష్టపోయినటువంటి పంట నష్టాన్ని అయితే ప్రభుత్వమే భరించి వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక వెను వెంటనే కూడా మనకు వ్యవసాయ సహాయకులు అయితే వచ్చి మనకు పంట నష్టాన్ని అయితే నమోదు చేయడం జరిగింది. ఈ పంట నష్టాన్ని నమోదు చేసిన తర్వాత వారు పై అధికారులకైతే ఈ డేటా అనేది పంపించడం జరిగింది. అక్కడ అప్రూవల్ అయ్యి మనకు ఇప్పటికీ ఓకే అయ్యి రైతులకు వారు వేసినటువంటి పంటలను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ అర్హుల లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవాలనుకుంటే, అలాగే ఈ ఉచిత పంటల బీమా ద్వారా మీకు ఎంత డబ్బులు వస్తుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ లిస్టులో మీ పేరు ఉంటే కనుక మీ పేరు, మీ పేరు తర్వాత మీరు ఏ పంట వేశారు, మీరు ఎంత డబ్బులు వస్తుంది, ఎకరానికి ఎంత డబ్బులు వస్తుందనే వివరాలన్నీ కూడా అక్కడ నోటీస్ బోర్డులు అయితే ఉంచడం జరిగింది. అక్కడ లేకపోతే వ్యవసాయ అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు, వారిని అడిగి కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు రైతులకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి మనకు తాడేపల్లి నుంచే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేస్తారండి. ఇక విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావండి. మనకు పది రోజుల నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది.